సూపర్. అంటే రాఘవ గారికి ఒక సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంటుంది. ఆయన స్కిట్స్లో మాత్రం ఎలాంటి బూత్ ఉండదు, ఎలాంటి డబుల్ మీనింగ్ ఉండదు, మ్యాక్సిమం బాడీ షేమింగ్ కూడా ఉండదు, ఒకరిని ఒక వర్గాన్ని కించపరచడం అట్టు ఉండదు.
అవును అవునండి
చాలా క్వాలిటీ కామెడీ ఉంటుంది ఆయన స్కిట్స్లో.
అవునండి.
సో అందుకని ఆయన ప్రస్తావన తీసుకొచ్చాను.
పర్లేదు సార్, తెలియాలి సార్. యాక్చువల్ నేను చెప్తున్నా కదా, మంచి కూడా ప్రచారంలో ఉండాలండి తప్పకుండా.
ఉమ్.
ఎందుకంటే మనం ఎదుటి వాళ్ళని మనం ఎందు ఏంది ఎందుకు ఎందుకు అనుకుంటాం, కానీ ఎందుకు అని వచ్చిన డౌట్ వాళ్ళు కూడా మనం ఎందుకు చేయలేకపోతున్న వాళ్ళకి ఏదో ఒక విధంగా ఆలోచించండి. ఆ రోజు మీరు గొప్ప వాళ్ళని నేను అంటాను. ఇప్పుడు బయటకు వస్తే బయటకు వచ్చావు ఎందుకు ఎందుకు అని క్వశ్చన్ వాళ్ళు చాలామంది ఉండరు. బయటకు వచ్చిన సినిమాల కోసం అంటే సినిమా అవకాశం ఇచ్చిన వాళ్ళు ఉండరండి.
ఉమ్.
నేను సినిమా అవకాశం కోసం వచ్చిండ్రా వీడు అని తెలుస్తుంది. తెలిసిన తర్వాత కూడా ఇచ్చేవాళ్ళు ఉండరండి. ఏంటి ఇచ్చినప్పుడు కదా నువ్వు ఒక క్వశ్చన్ వేసావు, అరే ఈ మధ్య కనిపించట్లేదు అంటే వాడు వేలో వాడు ప్రయత్నం చేస్తుండు, వాడు వేలో వాడు యుద్ధం చేస్తుండు, వాడు వేలో వాడు ఇది చేయట్లేదని మీరెలా అనుకుంటారు?
అంటే రాము గారు, ఇక్కడ నాకు డౌట్ వచ్చేసి, మీరు సినిమాల కోసం జబర్దస్త్ను వదిలేసి వచ్చారు. అసలు ఎవరిని అప్రోచ్ అయ్యారు, ఎలా అప్రోచ్ అవుతున్నారు, మీకు ఎందుకు మీ నటనకు కానీ లేకుంటే మీ జర్నీకి కానీ తగ్గ పాత్రలు పడట్లేదు?
సార్ సార్ నా అప్రోచ్ ఎలా ఉంటుంది అంటే సార్, నాకు తెలిసిన వ్యక్తులతోనే అప్రోచ్ అవుతాను సార్.
అసలు మీ అప్రోచ్ ఎలా ఉంటుంది డైరెక్టర్ల దగ్గర? ఉమ్.
ఏదైనా ఉంటే చెప్పండి సార్ అంట.
ఉమ్.
నాకు ఫోర్స్గా ఇష్టం ఉండదు.
అసలు మీరు వెళ్ళినప్పుడు ఎట్లుంటుంది, రిసీవ్నెస్ ఎలా ఉంటుంది?
గుర్తుపడతారు సార్, గుర్తుపడతారు.
గుర్తుపట్టు.
హాయ్ అండి బాగున్నారండి అంటే, సార్ ఇలా ఉందన్న అంట, ఏమన్నా ఉంటే చెప్పండి అన్న అంట.
ఉమ్.
అది నేను ఏదైనా అది మొన్న త్రివిక్రమ్ గారు పెద్ద స్టేజ్ మీదనే చెప్పారు, ఏదైనా సహజంగా జరగాలంటే చూసా, అలానే ఏదైనా సహజంగా జరగాలి, ఫోర్స్తో జరగకూడదు.
ఉమ్. ఉమ్.
అంటే ఏదైనా వర్క్ ఇచ్చేటప్పుడు కూడా నెక్స్ట్ ఇతనికి మనం ఎంకరేజ్ చేయాలి అని ఏంటండి ప్రతి అట్లా ఆలోచన ఉన్న దగ్గర నాకు పని చేయాలనిపిస్తుంది
బట్ అది జరగట్లేదు కదా. మీరు ఇన్నేళ్లలో, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక ఐదారు సంవత్సరాల నుంచి మీరు ఇదే ప్రయాణం చేస్తానే ఉన్నారు.
సార్. చేస్తున్నానండి, చేస్తున్నా,
ఒక నాకు తెలిసి ఒక ముప్పై నుంచి నలభై సినిమాలు చేసినట్టున్నారు, యాభై సినిమాలు చేసినట్టున్నారు.
చేశానండి, బాగానే చేశానండి. ఒక నైన్ బాగానే చాలా సినిమాలు చేశాను.
చేశారు. బట్ వాటిల్లో ఏది కూడా ఒక కేఏ పాల్ గారి క్యారెక్టర్ తప్పించి ఏది కూడా మీకు ఆ మనసుకి ఒక ఆనందాన్ని ఇచ్చిన పాత్ర లేదు.
ఫుల్ ఫ్లెడ్జ్ రాలేదండి వాస్తవం, లేదండి. అవును,
నాని గారిది భలే భలే మగాడివోయ్‌లో ఆ సీన్ మాత్రం చాలా బాగా పేలింది, చాలా మంచి పేరు కూడా వచ్చింది మీకు.
పేరు వచ్చింది. అవును సార్, అవును,
ఈ రెండు తప్పించి మిమ్మల్ని తృప్తిపరిచిన పాత్రలు పడట్లేదు.
పర్లేదు సార్. అవును
మీరైతే మీరేమంటున్నారు, నేను రెగ్యులర్గా కలుస్తున్నాను, నాకున్న పరిచయాలను నేను కలిసి అడుగుతున్నాను అని చెప్పి అంటున్నారు.
సార్.
బట్ ఎక్కడో మీ అప్రోచ్లో రాంగ్ రాకపోతే ఈ ఆరేళ్లలో మీరు ఎందుకు సక్సెస్ అవ్వలేదు?
సార్ సార్ నేను అంటే మీరు అన్నదానికి క్వశ్చన్కి సమాధానం చెప్తాను. మధ్యలో అంటే మధ్యలో మా నాన్నగారు మధ్యలో కాలం చేశారు.
ఓ సార్,
కాలం చేసినప్పుడు ఫుల్ డిసప్పాయింట్ అయినా, అయ్యో ఏంది ఇట్లా జరిగిపోయిందండి.
ఓకే,
మనమే అక్కడ ఇప్పుడు ఇక్కడ మనం కర్త కర్మక్రియ మనమే. అలాగని నాకు ఎలా అనిపిస్తుంది అంటే మన ఎథిక్స్ని మనం చంపుకుంటూ పోయి వాళ్ళని అడిగి వాళ్ళు చెయ్యి సార్ ఇది అనటం కన్నా మనల్ని గుర్తించిన వ్యక్తుల ద్వారా మనం వెళ్దాం.
దారిలోకి వచ్చారు.
పని ఏదైనా పనే, ఏ పనైనా దైవంతో సమానం అనుకునే వ్యక్తిని నేను.
రామగారు, ఎందుకు అంత స్ట్రాంగ్గా అడిగానంటే మీ అప్రోచ్ కరెక్ట్ కాదేమో అని చెప్పేసి.
ఓకే,
యాక్చువల్గా నేను ఆ వర్డ్ వాడి ఉండకూడదు, వాంటెడ్గానే వాడాను. ఎందుకు వాడాను అంటే భయంకరమైన మొహమాటం మీకు.
అండ్ వేరే ఆ!
ఇది మాత్రం కరెక్ట్ అండి, హండ్రెడ్ పర్సెంట్.
భయంకర భయంకరమైన మొహమాటం.
ఎస్ ఎస్
ఎవరి దగ్గరికి వెళ్లి వాళ్ళని డిస్టర్బ్ చేయకూడదు అని చెప్పేసి ఒక ఫీలింగు.
ఇష్టం ఉండదండి.
ఆ!
అవును,
ఎవరి దగ్గర చేయి చాపి దేహి అని ఛాన్స్‌లు అడగకూడదు అని చెప్పి అనుకుంటారు.
ఉండదండి, ఉండదండి.
తెలిసిన వాళ్ళకి మాత్రం కనిపించి సార్ కొంచెం ఉంటే చూడండి అని చెప్పి వచ్చేస్తారు.
అవును అవును
ప్రైజింగ్స్ ఉండవు. నిద్రలేసిన తర్వాత అందరికి గుడ్ మార్నింగ్‌లు.
సార్, గుడ్ మార్నింగ్ విషెస్ పెడుతుంటాను సార్, గుడ్ మార్నింగ్ విషెస్ పెడుతుంటాను, ఇది చెప్తుంటాను.
ఆ! ఆ! హ్మ్.
నాకు ఫోర్స్గా ఇలా చేసి అడగటం ఇష్టం ఉండదు సార్.
ఈ అ అంటే ఇండస్ట్రీలో పక్కన చేరి భజన చేసే వాళ్ళకే ఇప్పుడు క్యారెక్టర్‌లు రావట్లేదు.
సార్
మీరేమో చాలా సహజంగా జరగాలి. నన్ను గుర్తుపెట్టుకొని పిలవాలి.
అంతే సార్, అంతే సార్.
ఇంత జెన్యూన్‌గా ఉంటే అవకాశాలు ఎలా వస్తాయి?
అదే సార్ అంటుంటారు. ఇప్పుడు మనకు మన లైఫ్ని మనం మన లైఫ్ను మనం కనీసం మనం ఆస్వాదించాలి కదా సార్. అంటే అరే ఈ వేలో మనం వెళ్ళగలిగాం, ఈ వేలో మనం బతకగలిగాం. ఇప్పుడు ఏది చేసినా సరే మన ఎండ్ ఆఫ్ the day తీసుకెళ్ళలేవు అనే విషయం తెలుసు.
హ్మ్.
అలాగని మనం అడుగుతున్న దాంట్లో సార్ ఇది మనకు ప్రతి ఒక్కరికి పని అవసరం సార్. పని ఉంటేనే మన రెస్పెక్ట్గా చూస్తారు, పని ఉండాలి. కానీ అడుగుతున్నప్పుడు పని లేదనుకో నేను ఆల్టర్నేట్ పని వెతుక్కునే ప్రయత్నం చేస్తుంటా. ఈ పని చేస్తేనే ఆ పని చేస్తే కాదండి. ఫర్ ఎగ్జాంపుల్ అంటుంటారు సార్ సెలబ్రిటీ అంటే సెలబ్రిటీ అంటే మీరు సార్ సెలబ్రిటీ సెలబ్రిటీ అనే పదానికి నా దృష్టిలో ఒకటే సార్, కష్టపడి పని చేస్తూ, కష్టపడి అంటే ముంచుతో కాదు, కష్టపడి పని చేస్తూ ఒక వంద మందికి, ఒక రెండు వందల మందికి, పది మందికి నువ్వు గొప్పగా ఆ చుట్టుపక్కల నువ్వు ఆదర్శంగా ఉన్నప్పుడు నువ్వే నా దృష్టిలో సెలబ్రిటీ అంట.
హ్మ్.
అంతే తప్పితే నేను చేస్తుందే గొప్ప అని అనుకొని పెద్ద గర్వంగా చెప్పుకోవాలని నేను అననండి. నువ్వు నీ పని నువ్వు చేస్తూ నువ్వు పది మందికి పని కల్పించగలిగావు నీలాంటి వ్యక్తుల కంటే అది చాలు.
సో, మీరు అనుకుంటున్నట్టయితే అవకాశాలు రావట్లేదు.
లేదు సార్, అనుకున్నట్టు అయితే లేవు సార్, ప్రజెంట్గా హండ్రెడ్ పర్సెంట్ లేవు.
ఇదైతే క్లియర్‌గా ఎక్కడ తప్పు జరుగుతుందంటారు?
ఇక సార్ అదే నేనేంటంటే నాకు వచ్చిన దగ్గర చేసుకుందాం, రానప్పుడు పలానోళ్ళే ఓపెన్ అయినా అనుకుని ఇప్పుడు కలిసి వస్తాను సార్, సార్ ఏమైనా ఉంటే చెప్పండి అని. ఏంటి అట్లా కలిసి ప్రయత్నం చేస్తుంటా. ఇప్పుడు ఈరోజు కూడా మారుతి సార్కి నేను టచ్లో ఉంటాను.
అవును.
మారుతి సారు బ్యానర్లో ఏదన్నా మన ఫేస్కు టచ్ అయ్యేది ఇది కనెక్ట్ అవుతుంది అనుకుంటే కాల్ వచ్చేస్తుంది సార్.
హ్మ్.
అలాగని సార్ దగ్గర పోయి ఇప్పుడు పోయి ఎప్పుడు సార్ ఇది అది అని ఎప్పుడు అన్నాడు సారు. సారు అలాంటి కోరుకోడు.
హ్మ్.
నాకు అలా ఇష్టం, ఎందుకంటే వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఇష్టం ఉండదు. ఇప్పుడు ఆర్జీ సార్ అని మెసేజ్ పెడతాను, ఆర్జీ సార్ సార్ బాగున్నారు ఏం సార్ అని అనలేను నేను.
హ్మ్. హ్మ్.
ఏంటి megastar Chiranjeevi sir for example, చాలామంది ఏ ఇంటర్వ్యూలో నేను చెప్పలేదని ఇంటర్వ్యూ చెప్తున్నాను. మెగాస్టార్ చిరంజీవి సార్ ఎంత అంటే మనం ఎదిగేటప్పుడు ఒక్కొక్కరు ఒక వేలు ఎదుగుతుంటుంటారు. కానీ ఈ ఎదుగుతున్న క్రమంలో కష్టం వచ్చినప్పుడు ఇండస్ట్రీలో ఎదిగేటప్పుడు కష్టం అంటే అరే మెగాస్టార్ చిరంజీవి కన్నా అన్న పాయింట్ క్వశ్చన్ వస్తుంది, రైజ్ అవుతుంది.
హ్మ్.
నేను నేనే కేఏ పాల్ సాంగ్ అనేది షూట్ అవుతున్నప్పుడు తెల్లారి వరకు కొరియోగ్రాఫర్ ఉండరు అన్నారు, తెల్లారి కొరియోగ్రాఫర్ లేడు, కొరియోగ్రాఫర్ లేడు, కొరియోగ్రాఫర్ లేకుంటే లేరు అనేసరికి అవునా సార్ అని అనుకున్నా.
అవును. లేడు.
నాకు తక్కువ టెన్షన్ వచ్చేసింది. అది సాంగ్ రిలీజ్ అయితే అక్కడ ఎవరు కనిపించరు, నేను కనిపిస్తాను కదా, ఎట్లా అని ఒక భయం వేసింది.
డాన్స్ రాదా?
ఆ డ్యాన్స్ రాదా కదా సార్, డ్యాన్స్ ఎవరైనా చెప్తే కదా నాకు తెలిసేది.
ఆ! కొంచెం చిన్న చిన్న స్టెప్స్ కూడా.
ఆ స్టెప్స్ అంటే కాదు సార్, అవతల చెప్పేవాళ్ళు ఎవరుండో లేరో కూడా క్లారిటీ లేదు.
ఓకే. ఆ!
దానివల్ల నాకు భయం వేసింది ఏంటంటే స్క్రీన్ మీదకి పోయినప్పుడు నేను కనిపిస్తాను, ఏదైనా తేడా వచ్చినా కూడా అది నాకే పడుతుంది అని భయం వేసి నైట్ ఒక టూ ఓ క్లాక్ వరకు నేను ఆ సాంగ్ వినుకుంటున్నాను సార్.
హ్మ్. అవును. హ్మ్.
విన్నప్పుడు తర్వాత మార్నింగ్ ఎవరైతే మంజు అన్న నుండు, మంజు అన్నకు చెప్పాను, ఇలా చేద్దామన్నా, ఇలా ఉంటుందన్నా, అలా చేద్దామన్నా అనుకొని నాకు సడన్గా మెగాస్టార్ చిరంజీవి గారు స్ట్రైక్ అయ్యారు.
హ్మ్. హ్మ్.
అసలు నేను కమెడియన్ కదా, తక్కువని యూనివర్సల్గా ఆ సార్ స్టెప్స్ పెడితే ఎలా ఉంటుంది అని తక్కువని సార్ గుర్తుకొచ్చి, సార్ స్టెప్ గుర్తుకొచ్చి కే ఏ ఏ పాల్ పాల్ అని ఇట్లా పెట్టేసా. పెట్టేసరికి అప్పుడు అరే భలే చేసేవారు అన్నారు. అంటే తెలియకుండానే సారు మాకు ఎంతమందికి ఆదర్శం అవుతారని తెలియదు. అలాగే ఇప్పటివరకు నేను మెగాస్టార్ చిరంజీవి సార్తో ఇప్పటివరకు నేను ఫోటో కూడా దిగలేదు, కలవలే ఇంతవరకు.
హ్మ్.
అంటే ఆ సందర్భం క్రియేట్ కాలేదని అనుకుంటాం తప్పితే, క్రియేట్ అవ్వాలని కోరుకుంటాం తప్పితే, క్రియేట్ కానప్పుడు మనం ఇది కావద్దు అనేది అనుకుంటాం.
ఫోర్స్‌గా చేయను అంటారు.
అది ఇష్టం ఉండదు సార్.
హ్మ్.
సార్ దగ్గర పోయింటే సార్ పెద్దవారిని మనం రెస్పెక్ట్ చేయడం వరకు సార్. ఇప్పుడు నాగబాబు సార్ ఉండు, మన అరే పాలు భలే చేసినవరా, అరే రామ్ సూపర్ అంటే sir thank you sir, thank you so much అంటే ఆయన బ్లెస్సింగ్స్ ఇచ్చారు, అరే బాగా చేసినావు అని అన్నాను. నేను బ్లెస్సింగ్ తీసుకున్నా. నాకు అట్లే ఉంటుంది సార్, సహజంగా ఉంటుంది. సందర్భం రానప్పుడు మనం అది ఇది చేస్తే ఏమైందంటే అవతల వల్ల టైం వేస్ట్ చేయొద్దు, మనం మన సైడ్ నుంచి వద్దు అని అనే ఒక సెన్స్ సార్, అంతే నాకు ఏ విషయంలో.
సరే, అంటే ఫోటో గురించి మాట్లాడారు కాబట్టి నాకు ఇంకో సందర్భం గుర్తొచ్చింది. ఒక పెద్ద స్టార్ హీరో మీరెళ్లి ఫోటో అడిగితే, "నువ్వు నాతో ఫోటో దిగడం కాదు, నేనే నీతో ఫోటో దిగాలి" అని చెప్పి ఓ ఎదురొచ్చి మరి ఫోటో తీసుకున్నారంట.
ఓకే,
ఎవరా హీరో?
ఒక సందర్భంలో అలా జరిగిందండి. Correct, Raviteja sir, Raviteja sir, yes అవును సార్.
ఎవరా hero? ఆ! చెప్పండది.
ఇది ఎలా తెలుసు సార్ మీకు?
తెలుస్తుంటాయి.
నిజంగా ఇది గ్రేట్ సార్ నిజంగా.
<laughs>
అంటే నేను యాక్చువల్లీ ఏ ఇంటర్వ్యూలో చెప్పలేదు సార్. నేను నేను ఫస్ట్ హీరోయిన్ చార్మి వాళ్ళ ఓన్ బ్రదర్, అంటే వాళ్ళ ఓన్ బ్రదర్, నేను రూమ్మేట్స్ అనమాట.
ఓకే.
హీరోయిన్ చార్మి వాళ్ళ ఓన్ బ్రదర్. సో ఆ రోజు మీతి అని తను నన్ను పిలిచాడు. నేను ఫిలిం సిటీలో జాబ్ చేస్తున్నప్పుడు జాబ్ చేస్తున్నప్పుడు మీతి రాము సార్ ఇక్కడికి షూటింగ్ జరుగుతుందని చెప్పారు.
హ్మ్. హ్మ్.
సార్ ఎవరు సార్ అంటే రవితేజ సార్ది అని అంటే అవునండి సరికి మేడం మేనేజర్ చార్మి శ్రీని గారు, అక్కడ చంటిగాడి సినిమా శోభన్ గారి డైరెక్టర్.
ఓకే. అవును. హ్మ్. హ్మ్.
అక్కడ లొకేషన్కి వెళ్ళినప్పుడు కొన్ని వాయిస్లు చెప్పాను, అరే బాగా చేశారు అని. తర్వాత సార్తో ఒక ఫోటో అని నేను అడిగాను, ఎవరిని, Charmi Srini sir. Charmi Srini sir, sir మన రాము ఫోటో అంటే సార్ అంటే అంటే ఏ నువ్వు నాతో దిగడం కాదు, నేనే నీతో దిగుతున్నాను, చూడు యాక్టింగ్ అనేది ఎవరైనా చేస్తారు కానీ your God gift నీ టాలెంట్, ప్లీజ్ కమ్ అని ఇచ్చాడు.
హ్మ్. హ్మ్.
నాకు చాలా చాలా ఇంప్రెస్ అనిపించింది. అప్పటికి ఇప్పటికీ రవితేజ సార్ చెప్పిన మాట నేను మర్చిపోయానండి. ఎందుకంటే ఆ సార్ ఎంత కల్మషం లేకుండా ఎంత గొప్ప మాట్లాడారు ఏంది అనిపించింది నాకు.
హ్మ్.
అట్లా ఆ మెమరీస్ చాలా ఉన్నాయి సార్ నాకు అట్లా చాలా సందర్భాల్లో.
హ్మ్.